అభినందనలు ధన్యవాదాలు స్వాగతం తెలియజేస్తూ ఒక బ్యాచ్ పూర్తయి రోజున కాలేజీ యాజమాన్య చేతిలో కాన్వకేషన్ జరుపుకుంటున్నటువంటి విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ వాళ్ళందరినీ కూడా కంగ్రాచులేట్ చేస్తూ రెండు వేల ఇరవైలో స్థాపించినటువంటి కళాశాల మొదటి బ్యాచ్ పూర్తి చేసుకొని అందరిని అడిగితే అందరూ కూడా వివిధ ప్రాంతాల్లో ఉద్యోగంలో స్థిరపడ్డామని చెప్పినందుకు ఈ కాలేజీలో చదువుకొని మీరందరూ కూడా జీవితంలో ఎక్కువ రోజులు వెయిట్ చేయకుండా మీ వృత్తిలో మీరు జాబును సంపాదించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా కంగ్రాచులేట్ చేస్తూ ఇదే విధంగా రాబోయే బ్యాచ్లు కూడా అదే విధంగా కష్టపడి చదివి ఎదిగి జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి మీరందరూ కూడా రావాలని మనసారా ఆశీర్వదిస్తూ ఒకటి పాఠాలు చెప్పిన గురువుకి రెండు డాక్టర్కి పోయింది చదివిన చదువు కంటే కూడా వాళ్ళు టెక్నాలజీ మీద డిపెండ్ అయిపోయినటువంటి పరిస్థితులు ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వచ్చిన తర్వాత డాక్టర్ యొక్క పనితనం చాలా తగ్గిపోయింది బ్లడ్ లో ఎన్ని శాంపిల్స్ తీయాలో అన్ని శాంపిల్స్ తీస్తున్నారు సిటీ స్కాన్లు తీస్తున్నారు అన్ని ఎంఆర్ఐలు తీస్తున్నారు ఆఖరికి ఎలక్ట్రానిక్ సిస్టమ్ లోనే మొత్తం జబ్బు చెబితే దానికి సంబంధించినటువంటి మెడికల్ రిప్రజెంటేటివ్స్ లేదా కంపెనీలు చెప్పినటువంటి ప్రిస్క్రిప్షన్స్ లో ఆ మెడిసిన్స్ వ్రాసి డాక్టర్లు చదివిన చదువు కంటే కూడా యంత్రాల మీద ఆధారపడేటువంటి పరిస్థితుల్లో డాక్టర్లు ఉన్న ఈ రోజుల్లో కూడా నర్సు అనేవాళ్ళు అత్యంత కష్టమైనటువంటి వృత్తిలో ఈ నర్సింగ్ వృత్తి చాలా కష్టమైనటువంటిది కారణం డాక్టర్తో ఒబిడియంట్గా ఉండాలి చాలా పేషెన్సీతో ఉండాలి పేషెంట్ యొక్క మనస్తత్వం డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళని జబ్బు తగ్గాలంటే మీలో ఓర్పును పట్టే వాళ్ళ జబ్బు తగ్గుతుంది ఎంత కష్టమైనా ఇష్టంగా మలుచుకుంటే ఆ పేషెంట్కి మీరు సర్వీస్ చేయగలరు ఆ పేషెంట్ మీద ఏమాత్రం కష్టం అనిపిస్తే నీ మనస్సు గా ఆలోచిస్తే అతను పేషెంట్ ఇబ్బందులు పాలయ్యే పరిస్తుంది ఉంది ఎన్నుకున్న మిమ్మల్ని అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఒకప్పుడు మన సనాతన ధర్మం మన పూర్వీకులు ఆయుర్వేదం లేదంటే ఇంకితరతరం ఉన్నప్పుడు కూడా ముందు వాళ్ళు సన్యాసించాల్సిన పరిస్థితి ఉండేది అంటే సమాజంలో ఈ నర్సు వృత్తి అంటు రోగాలు ఎక్కువగా ఉండే రోజుల్లో బాడీలో ఉన్నటువంటి డిసీజులు ఉన్న రోజుల్లో డయాగ్నేసిస్కి అందనటువంటి జబ్బులు ఉన్న రోజుల్లో ఎవరైతే సన్యాసిస్తేనే ఆ నర్సుగా రాగలిగేవాళ్ళు ఎందుకంటే ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళు దూరంగా పెట్టేటువంటి పరిస్థితి కానీ కాలక్రమేణ మార్పు వచ్చింది ఈరోజు జీవనోపాధి కోసం అయినా కూడా ఈ వృత్తి చేయాలంటే హృదయంలో దయ లేనిది ఈ వృత్తిని ఎవరు చేయలేరు అందరిలో కూడా మీరు దయా గుణం ఉంది కాబట్టి మీ జీవిత కాలంలో మీరు ఉద్యోగంలో మీ వృత్తిలో ప్రభుత్వ వృత్తిలో అయితే మీరు అరవై సంవత్సరాలకు రిటైర్ అయితే ప్రైవేటు వృత్తిలో మీరు ఓపుకున్నంత కాలం కనీసం డెబ్బై ఏళ్ళ వరకు మీ సేవ చేస్తే మీ డెబ్బై ఏళ్ళ జీవిత కాలంలో మీ ఇంటిలో ఆర్థిక స్థితి ఎట్లుంటుందో నాకు తెలియదు కానీ కొన్ని వందల వేల మంది బతికించిన దాంట్లో మీకు ఆత్మ సంతృప్తి ఉంటుంది వాళ్ళ దీవెనలు మీకు ఎప్పుడు కూడా ఉంటాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా నాకు కోవిడ్ వచ్చింది రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఎనిమిది తేదీన నాకు కోవిడ్ వచ్చింది నేను హైదరాబాద్లో అపోలో హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్కి వెళితే ఒక చిన్న పాప అచ్చిన అమ్మాయి పేరు నిజంగా మా తల్లి తర్వాత తల్లిలాగా చూస్తున్నాను నేను మా తల్లి లేదు ఇప్పుడు ఆ పాపలో చూస్తుంటే తల్లిగా అప్పుడప్పుడు ఫోన్ చేసి ఏం తల్లి ఎలా ఉన్నామంటుంటా అంటే ఆ పాప తీసుకున్న కేర్ నా కన్న బిడ్డలు నా భార్య నా కుటుంబీకులు నా దగ్గరికి రాల అంటే రాలేని పరిస్థితి డాక్టర్లు రానిలా కానీ ఆ తల్లి డబల్ సూట్ వేసుకొని వచ్చినప్పుడల్లా నాకు చెప్పేది సార్ మీకోసం కొన్ని వందల ఫోన్లు మా ఆఫీస్కి వస్తున్నాయి సార్ మా సార్ ఎలా ఉన్నాడని ఏం సార్ మీరు ఏం చేస్తున్నారని ఆ పాప నాతో వచ్చి రెండు నిమిషాలు మాట్లాడితే అంటే ఒంటరితనం ఆ ఒంటరితనంలో ఆ పాప నా దగ్గరకు వచ్చి మాట్లాడితే ఆ పాప ఇచ్చే ఊరడింపు సార్ మీ రూమ్లోకి వస్తూ వస్తూ నేను దేవుడికి దండం పెట్టుకొని వచ్చాను సార్ మా సార్ బతకాలని అంటే నాకు ఈ కోవిడ్ ఆ ఊపిరితిత్తుల్లో ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్కి స్ప్రెడ్ అయిపోయింది అంటే నేను ముందుగానే వెళ్ళాను నాలుగు రోజులకే డాక్టర్ బాగుంది ఇంటికి పంపించాడు నేనే కూడా నాకు యాక్టివ్గా ఉంది నేను ఎనర్జెటిక్గా ఉన్నాను నన్ను ఏం చేస్తుంది అని చెప్పి నేను రెండు రోజులు మెడిసిన్ వాడటం ఆపేసా మొత్తం కూడా లంగ్స్లో స్ప్రెడ్ అయిపోయి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వెళ్ళిపోతే రెండు ఫస్ట్ టైం వచ్చింది ప్లాస్మా ఎక్కయడం అదేవిధంగా మెడిసివర్ రావటం కూడా అప్పుడే ఫస్ట్ టైం అట్లా అన్నీ వేసినా కూడా సరే అందరు పేదవాళ్ళ దీవెళ్ళు ఉన్నాయి నా భార్య చేసే దేవుడికి చేసే పూజ పలింపు మా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి జన్మాలు వచ్చిన ఎంతటి ఓటమిని సంభవించిన రేపు అనేది మీకు మళ్ళా ఉంటుంది అనే నమ్మకంతో మీ వృత్తిలో మటుకు ఎప్పుడు కూడా తప్పటటు వేయకుండా ముందుకు పోవాలని మనసారా మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నా ఈ కోర్సులోకి వచ్చే ముందు ఎవరో కొంతమంది నారాయణమ్మ లాంటి వాళ్ళు ఆమె స్టాఫ్ నర్స్ గా పనిచేస్తుంది కాబట్టి వాళ్ళ బిడ్డను కూడా ఆ వృత్తిలోకి తీసుకురావడానికి ఎంకరేజ్ చేసి ఉండొచ్చేమో చాలా మంది తల్లిదండ్రులు ఇంకేదన్నా చదువుకోవచ్చు కదా అని మిమ్మల్ని అందరినీ కూడా డిసప్పాయింట్ చేసి ఉంటారు డిస్కరేజ్ చేసి ఉంటారు కానీ మీరు మీ తొడి సంకల్పంతో మీరు ఇంట్లో పోరాడి మెప్పించి ఒప్పించి కష్టపెట్టైనా కూడా మీరు నమ్ముకున్న వృత్తికి చేరడానికి మీరు ఎన్నో కష్టాలు అనిపించి ఈరోజు ముందుకు వచ్చారు అదే తల్లిదండ్రులు మిమ్మల్ని చూసి గర్వపడాలంటే మీరందరూ కూడా జీవితంలో మీరు వివిధ స్థాయిల్లో చేరిన రోజు అప్పుడు నిజమైన తల్లిదండ్రులు కళ్ళంబడి ఆ నీళ్లు కారినా అవి ఆనంద బాష్పాలు అవుతాయి అది తల్లిదండ్రులు నిజంగా అంచేది అందుకే మనం పుట్టినప్పుడు తల్లి సంతోషిస్తుంది పెరిగే కొంది తండ్రి గర్వపడతాడు కానీ మనం సక్సెస్ అయిన రోజు ఊరు మొత్తం గర్వపడుతుంది రోజు మన శత్రువు కూడా మనం చూసి ఆడవాల మరి మంచి వ్యక్తి పోయారని అలా ఉండాలి మన జీవితం అన్ని ఉన్నప్పుడు కలగలిపితేనే మన జీవితానికి ఒక సార్థకత ఉంటుంది ఆ విధంగా నిజంగా నాకు నచ్చిన వృత్తిలో మీరందరూ ఉన్నందుకు ఎప్పుడైనా కూడా ఈ బ్యాచ్ ఎక్కడైనా నా అవసరం వచ్చిన రోజు నా ఇంటికి ఒక బిడ్డలాగా మీరు రండి ఎక్కడైనా మిమ్మల్ని చేర్పిస్తారని కూడా మీకు అందరికి కూడా మాటిస్తూ ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన దగ్గర రామరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కంగ్రాచులేట్ చేస్తూ సెలవు తీసుకుంటా ధన్యవాదాలు నాకు చాలా భోగి